హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పుల్లగా అయిపోయిన పెరుగుతో మజ్జిగ చారు ఎలా చేయాలో చూపించేస్తానండి. దానికోసం పెరుగుని తీసుకుని ఇలా విస్కర్తో విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కలుపుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉన్న పెరుగుని పక్కన పెట్టేసుకుని పోపుల కోసం అయితే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. దాంట్లోనే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పోపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని వెళ్ళి మజ్జిగ మజ్జిగలో వేసేసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.